హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరికీ ముందుగా భోగి శుభాకాంక్షలు. చాలా రోజుల తర్వాత నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. రోజులు కాదు, ఆల్మోస్ట్ 1 ఇయర్ అయిపోతుంది. మా పెళ్ళైన 7 ఇయర్స్లో మహా అయితే ఒక 4-5 టైమ్స్ వెళ్ళాను అనుకుంటా మా అమ్మ వాళ్ళ ఇంటికి. ఎందుకంటే మా అమ్మ కూడా అక్కడ ఉండదు. మోస్ట్లీ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర లేదంటే మా దగ్గరే ఉంటారు. మా పెళ్ళికి ముందు నేను, మా అమ్మ, అంజలి ఉండేవాళ్ళం. ఇప్పుడు ఆ మెమరీస్ అన్నీ రీకలెక్ట్ చేసుకున్నాం. పొద్దున్నే లేచి ఇల్లు క్లీన్ చేసుకుని ముగ్గులు, అంజలి నేను కలిసి ముగ్గులు వేసాం. తర్వాత తారక్ ముందు రోజే భోగి మంట కోసం కావాల్సిన పుల్లలన్నీ తీసుకొచ్చాడు. పెద్దగా కాదు కానీ వాడి హ్యాపీనెస్ కోసం చిన్నగా మంట వేసుకున్నాం. ఉన్న 2 డేస్ చాలా హ్యాపీగా అనిపించింది. మేము అక్కడ ఉన్నప్పుడు అంజలి తారక్ ఏజ్ ఉండేది. చాలా రోజుల తర్వాత మేము ఉండడం వల్ల మా ఇల్లు మాకే చాలా అందంగా నిండుగా అనిపించింది. ఇల్లు పొలాల సైడ్ ఉండడం వల్ల ఆ పక్షుల సౌండ్ చూసారా, ఎర్లీ మార్నింగ్ మంచిగా మంచి ఫీల్ ఉంటుంది. నాకు వీడియో తీసేటప్పుడు అంత అర్థం కాలేదు, కానీ వీడియో ఎడిట్ చేసేటప్పుడు మాత్రం ఆ సౌండ్ చాలా నచ్చింది, అందుకే ఎడిట్ చేయలేదు. మార్నింగ్ వ్యూ నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంటికి నేను వెళ్ళేటప్పుడు అసలు ఏం ప్లాన్ చేసుకోలేదు, అసలు ఉందామని కూడా అనుకోలేదు, కానీ ఉన్నాను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇప్పుడు వీడియో చూస్తుంటే. తర్వాత అంజలి హాస్టల్కి వెళ్ళిపోతుంది, మేము కూడా ఉండడం చాలా తక్కువ. అందుకోసమే అన్నీ అలా మెమొరబుల్గా ఉండటానికి అన్నీ పిక్స్ తీసుకున్నాం. ఈవినింగ్ మా పాపకి భోగిపళ్ళు పోయాలనుకుంటున్నాము, అందుకే నేను మా ఇంటికి అంటే I mean మా అత్తగారింటికి వెళ్ళిపోతున్నాను. మా నాన్నగారికి బట్టలు పెట్టడానికి బోర్లు వేసాం. వీళ్ళు మా పిన్ని వాళ్ళ పిల్లలు కోడి పందాలు వెళ్ళటానికి రెడీ అవుతున్నారు. ఇంకా ఈవినింగ్ మా ఇంటికి వచ్చేసాను. మా పాపకి భోగిపళ్ళు పోసుకున్నాం. ఓకే అండి, bye bye, thank you for.